రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న భార్య భర్తలపైకి కారు దూసుకెళ్లిన ఘటన సోమవారం రోజున నార్సింగి శివారులోని ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పై ఉడిపి కిచెన్ హోటల్ ఎదురుగా జరిగింది. ఈ ప్రమాదంలో భార్య అక్కడికక్కడే మృతి చెందగా భర్తకు తీవ్ర గాయాలయ్యాయి. నార్సింగి ఎస్ఐ మోహినుద్దీన్ తెలిపిన వివరాల ప్రకారం నార్సింగి శివారులో నార్సింగి గ్రామానికి చెందిన వట్టపు నాగరాజు, లక్ష్మీలు భార్యాభర్తలు తమ వ్యవసాయ పొలం వద్దకు నడుచుకుంటూ వెళ్తుండగా హైదరాబాద్ నుంచి నిజామాబాద్ కు వెళ్తున్న కారు డ్రైవర్ అతివేగంగా అజాగ్రత్తగా నడపడంతో వారిని ఢీకొట్టడం జరిగింది. దీంతో భార్య అక్కడికక్కడే మృతి చెందగా భర్తకు తీవ్ర గాయాలు కావడంతో రామాయంపేట ఆసుపత్రికి తరలించారు. మృతి చెందిన లక్ష్మి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించినట్లు తెలిపారు. హైదరాబాద్ కు చెందిన శంకర్ రెడ్డి కారుగా గుర్తించినట్లు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
ఉదయం పది గంటలకు నార్సింగి గ్రామ శివారులో గల Udupi kitchen opposite N H forty four రోడ్డుపై నార్సింగి గ్రామానికి చెందిన వట్టపు నాగరాజు, వట్టపు లక్ష్మి భార్యాభర్తలు తన పొలానికి నడుచుకుంటూ వెళుతుండగా హైదరాబాద్ వైపు నుంచి ఒక కియా బండి అతను తన యొక్క కారును అతివేగంగా జాగ్రత్తగా నడుపుకుంటూ వచ్చి రోడ్డు పక్కపొంటి నడుచున్న ఇద్దరిని టక్కరివ్వగా వట్టపు లక్ష్మికి బలమైన రక్తగాయాలై అక్కడినక్కడి రోడ్డు పైన చనిపోయింది. నాగరాజు గారికి ఏమో కాళ్ళకు తలకు బలమైన గాయాలైనందున రామాయంపేట హాస్పిటల్కు షిఫ్ట్ చేసినాము. ప్రస్తుతానికి నాగరాజు పరిస్థితి మంచిగానే ఉన్నది, ట్రీట్మెంట్ చేస్తున్నాడు. మొత్తం కేసు నమోదు చేసి దర్యాప్తు చే చేస్తున్నారు. ఉన్నట్టున్నారు. చేసిన కియా కార్ యొక్క number T S zero eight H R eight six zero one. దానికి ఎంక్వైరీ చేయగా అది మనకు హైదరాబాద్కు చెందిన గూడెం శంకరెడ్డి గారి అని అడ్రస్ తెలిసినది. కావున కేసు నమోదు చేసుకొని పరిశోధన చేయుచున్నారు.